మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామములో అందరికీ శుభాభివందనాలు. ఈరోజు దేవుని వాగ్దానముగా యిర్మీయా గ్రంథము ఇరవై తొమ్మిదవ అధ్యాయము పదకొండవ వచనం. నేను మిమ్మును గూర్చి ఉద్దేశించిన సంగతులు సమాధానకరమైన ఉద్దేశములే. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుడైన యెహోవా ప్రతి మానవుని పట్ల ఎంతో ఉన్నతమైన ఉద్దేశాలు కలిగి ఈ భూమి మీద సృష్టించాడు. ఆ ఉద్దేశములన్నీ కూడా ఎంతో సమాధానకరమైనవే కానీ ఏ ఒక్కటి కూడా హానికరమైనవి కావు. అయితే దేవునికి, దేవుని పిల్లలమైన మనకును, అంతేకాకుండా దేవుడు మన కొరకు సృజించిన ఈ సృష్టిని కూడా పాడు చేయటానికి సాతాను నిర్ణయం తీసుకున్నాడు. ఎందుకంటే దేవుని సింహాసనమును గూర్చిన గర్వం వానిలో పనిచేసింది. దేవుడిచ్చిన స్వేచ్ఛను దుర్వినియోగం చేసుకున్నాడు. తద్వారా పరలోక భాగ్యాన్ని కోల్పోయాడు. పరలోక మహిమను రుచి చూసినటువంటి సాతాను గర్వించాడు కాబట్టి తిరిగి పరలోకంలో నివసించే భాగ్యం వాడికి లేదు. కనుక దేవుడు తన పోలికలో సృజించుకున్న మానవులమైన మనకు ఆ భాగ్యం ఇవ్వడానికి ఇష్టపడతా ఉన్నాడు. మనమేమో సాతాను పెట్టే ప్రలోభాలకు, ఆ పాప తలంపులకు, క్షణికమైన సంతోషాలకు బానిసలమై దేవుడు మనకిచ్చిన స్వేచ్ఛను కూడా సాతాను వలె దుర్వినియోగపరుస్తూ ఉన్నాం. ఉన్నతమైన ఉద్దేశాలు దేవుడు మన ప్రతి ఒక్కరి పట్ల కలిగి ఉన్నాడు. వాటన్నిటినీ ప్రార్థనపూర్వకంగా తెలుసుకొని దేవునికి లోబడదాం. కొన్నిసార్లు దేవుడు మనల్ని కష్టాల గుండా, నష్టాల గుండా నడిపించిన వాటి వెనకాల దేవునికి మంచి ఉద్దేశాలు కలిగి ఉంటాయి. ఒక కంసాలి బంగారాన్ని కరిగించి అందరి మలినాన్ని తొలగించినట్లుగా దేవుడు మనల్ని శ్రమల గుండా నడిపించి శ్రేష్టమైన పాత్రగా మనల్ని మలచాలని ఉద్దేశం కలిగి ఉన్నాడు. తన పోలికలో చెక్కి పరలోకంలో ప్రవేశపెట్టడానికి మంచి ఉద్దేశం ప్రభు మన పట్ల కలిగి ఉన్నాడు. అట్టి పరలోక భాగ్యం మనలో దేవుడు ప్రతి ఒక్కరికి దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, నీ పరిశుద్ధ నామానికి అధిక కీర్తి కలుగునుగాక. మానవులమైన మా పట్ల మీరు ఉద్దేశించిన సంగతులు రాబో కాలానికి సమాధానకరమైన ఉద్దేశములే కానీ హానికరములు కావు. అట్టి విషయాన్ని గ్రహించలేని స్థితిలో ఉన్నవారితో దయచేసి మీరు మాట్లాడండి. వారి మనోనేత్రాలు తెరవండి. ప్రస్తుతం ఇరుకులో ఉన్న వారిని విడిపించండి. భవిష్యత్తులో నీ ఉద్దేశాలన్నిటినీ నెరవేర్చండి. తండ్రి, నీ ఆలోచనలే మాలో నింపండి. సాతాను ఆలోచనలు మాకు దూరపరచండి. గతంలో మేము చేసిన పాపములన్నిటినీ క్షమించండి. ఇక నుండి నీ చిత్తానుసారంగా నడుచుటకు మాకు నేర్పించండి. నీ ప్రేమతో మమ్మల్ని అందరినీ నింపండి. నీ ఆత్మను మా అందరి మీద కృమ్మరించండి. నీ పోలికలు మమ్మల్ని అందరినీ చెక్కండి. మా పట్ల మీరు ఉద్దేశించిన ప్రతి ఉద్దేశమును నెరవేర్చి నీకు మహిమకరంగా మమ్మల్ని నిలవబెట్టండి. సాతానుకు సిగ్గు కలిగించండి. యేసు పరిశుద్ధ నామములో అడుగుచున్నాము పరమ తండ్రి. ఆమేన్. May God bless you.